గుంటూరు జిల్లా తాడేపల్లిలో శుక్రవారం వంగవీటి మోహనరంగ డెబ్బై ఎనిమిదవ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. తాడేపల్లి పరిధిలో మహానాడు మణిపాల్ హాస్పిటల్ సెంటర్లో వంగవీటి రాధారంగ మిత్రమండలి ఆధ్వర్యంలో జయంతి వేడుకలు జరిపారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా వంగవీటి రాధాకృష్ణ పాల్గొని రంగా చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం కేక్ కట్ చేసి నాయకులు అభిమానులకు పంచారు. వంగవీటి రాధాకృష్ణ మాట్లాడుతూ వంగవీటి మోహన్ రంగా పేద బడుగు బలహీన వర్గాలు అభ్యున్నతికి కృషి చేశారని గుర్తు చేశారు.
పర్లేదు, ఫోటోలు చేస్తారు మీరు కానీ.
నేను రంగా గారు స్టూడెంట్స్ ఆర్గనైజేషన్లో వర్క్ చేశాను. రంగా గారితో ముఖ్య అనుసరుల్లో నేను ఒకడిని. రంగా గారితో క్లోజ్ కోఆర్డినేటింగ్. అయితే రంగన్నయ్య పేదల కోసం ఎలా అయితే పనిచేశారో ఆ యొక్క ఆశయంతో ఇప్పుడు కూడా మేము ఇండియా వైడ్ నేను అన్ని టోల్ గేట్స్లో కూడా వర్క్ చేస్తాను. ఇండియా వైడ్ ఆయన పేరు మేము చెప్పుకుంటానే ఉంటాము. ఇప్పుడు వరకు కూడా ఆయన లెగసీ, ఆయన ఆశయాలు అన్నీ కూడా మా బ్లడ్లో ఇంకిపోయి ఉన్నాయి. ఇప్పుడు కూడాను మేము రాధాబాబు గారు నాయకత్వంలో నడవటానికి మేము సంసిద్ధమై ఉన్నాము. అందరం కూడాను ఎప్పటికీ కూడా ఊరి ఊరిన వీధి వీధిన రంగా గారు విగ్రహం నలభై ఏళ్ళు అయినా కానీ ఇంకా ఆయన్ని మర్చిపోకుండా ప్రజలు దాన్ని కొనసాగిస్తున్నారు అని అంటే ఆయన.
ఆంధ్రప్రదేశ్ బడుగు బలహీన వర్గాల నాయకుడు, నిరంతరం పేదల కోసమే, పేదలకు అండగా ఉండే నాయకుడు మన మాజీ ఎమ్మెల్యే వంగవీటి మోహన్ రంగారావు గారి డెబ్బై ఎనిమిదవ జయంతి సందర్భంగా ఇక్కడ మహానాడు సుందరయ్య నగర్ ఆధ్వర్యంలో రాధారంగా మిత్రమండలి వారు ఈరోజు జయంతి వేడుకలు భారీ ఎత్తున చేశారు. ముందుగా ఈ చేసిన కమిటీ అందరికి కూడా ధన్యవాదాలు. అదేవిధంగా వారి తనయుడు రాధాబాబు గారు మొదటి కేక్ కట్ చేశారు. ఇక్కడ ఇక్కడే మొదటిసారి కేక్ కట్ చేశారు. వారికి కూడా ధన్యవాదాలు చెబుతున్నాం. ఆ రోజు పరిస్థితులు చూడండి. ఆ రోజు రిక్షా కార్మికుడి కానించి కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, ఆ రోజు పార్టీలకు అతీతంగా వంగవీటి మోహన్ రంగా గారు
బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, పేదల పాట పెన్నిది వంగవీటి మోహన్ రంగా గారి డెబ్బై ఎనిమిదవ జయంతి సందర్భంగా ఇక్కడ మహానాడులో ఘనంగా ఈ వేడుకలు చేసుకుంటున్నారు. ఎప్పుడే ఆపదంటే కూడా ముందుండే వ్యక్తి మన రంగా గారు. ఆయన చనిపోయినా కూడా నిరంతరం ఆయన ఆయన ఫోటోతోనే అందరూ నాయకులు కానీ పెద్దలు కానీ ఆయన ఆశయాలు అనుగుణంగా నడుచుకుంటారు. అలాంటి మహానుభావునికి మరొకసారి జయ జయలు పలుకుతూ.